హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? మేము బాగున్నాము, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. నేను 2 రోజులు 3 రోజులు అయిందనుకుంటా వీడియోలు పెట్టి. ఏం లేదండి, నాకు చాలా బిజీగా ఉన్నాను. అదే ఇవే కుట్టుకుంటున్నాను. అంటే నాకు స్టిచ్చింగ్ రాదు కదా, అంటే ఇప్పుడు యూట్యూబ్లో చూస్తూ వాటి ద్వారానే చూస్తా కట్ చేసుకోవడం, స్టిచ్చింగ్ చేయడం. అంటే ఫస్ట్ టైం కుట్టడం కదా, చాలా టైం పడుతుంది. కొన్ని తప్పుగా కుట్టడం, మళ్ళీ ఎలుపుకోవడం, అసలు కుట్టడం కంటే ఎలపడమే ఎక్కువ. బేతాళ కథలో లాగా ఇంకా ఆ కథ ఎండింగ్కి వచ్చే లోపల మళ్ళీ మొదలుకు వస్తుందన్నమాట. అలాగే ఉన్నింది నాకు ఈ డ్రెస్ కుట్టే వరకు. ఇది లెహంగా అండి, మా పాప కోసం కుట్టాను. అదీగాక princess cut పెట్టాను. ఇది నేను ఫస్ట్ టైం, నాకు అసలు ప్రిన్సెస్ కట్ తెలియదు కూడా తెలియదు అసలు. దీన్ని ఇంకా ట్రై చేశాను నేను. సరే కుట్టుదాము అనుకొని ఇంకా ప్రయత్నం చేశాను. బాగానే వచ్చింది, మంచిగానే అనిపించింది. అందుకని అనమాట చాలా టైం పట్టింది. ఇంక ఇవన్నీ చూసుకుంటూ కట్ చేసుకుంటూ కుట్టుకుంటూ ఎలుపుతా మళ్ళీ కుడతా, అట్లా 10 రోజులు వరకు దీని మీదే కూర్చున్నానండి. ఈ డ్రెస్ కుట్టడానికి నాకు చాలా రోజులు పట్టింది. అసలు రాత్రి పగలు ఇదే జ్ఞాపకం, ఈ డ్రెస్ ఎప్పుడవుతుంది, ఇది ఎలా కుట్టాలి, ఇలా తిప్పాలా, అలా పెట్టాలా, అలాగ అనుకొని రకరకాలుగా కుట్టడం. ఇంకా అసలు 24 గంటలు సరిపోవేమో అన్నంత విధంగా. అంటే నాకు ఇంట్లో పిల్లలు లేకపోయినా సరే ఇంట్లో నాకు ఫుల్ బిజీ అయిపోయానండి. యోగా క్లాసు అటెండ్ చేయాలి, అది 1 అవర్ పడుతుంది. ఇంట్లో పనులు, ఇంకా మెయిడ్ కూడా లేదు, మానేసింది. నేనే అన్ని పనులు చేసుకుంటూ వీటిల్ని కుట్టుకుంటూ ఇంక ఇంట్లో పనులన్నీ వంటలు చేసుకోవడం, అన్నీ A to Z చేసుకోవడం, మళ్ళీ పూజ చేసుకోవడం, ఏది మిస్ కాకూడదు, అన్నీ నేను చేయాలనుకున్నవన్నీ జరగాలి. ఇంకా ఈ పని కూడా అయిపోవాలి. దానికోసం ఇంకా నాకున్న సమయం అంతా వీటికే పెట్టేశాను. ఇంక మధ్యాహ్నం కాసేపు అన్న రెస్ట్ తీసుకుంటాను. అంటే నేను పొద్దుట 5ంటికి 4:30కే లేచేస్తాను. ఇంక మధ్యాహ్నం కాసేపు అన్న పడుకోవాలనిపిస్తుంది. కానీ ఈ మిషన్లో కుట్టడంలో అసలు నిద్రపోవడమే మర్చిపోయాను నేను. ఇది పూర్తయ్యే వరకు నాకు మనశ్శాంతి లేదనిపించింది. ఇది ఇంకా ఇది చేస్తూ ఇది కంప్లీట్ అయితానే మళ్ళీ వెంటనే బ్లౌజులు కూడా కట్ చేశాను. అది కూడా యూట్యూబ్లో చూసుకుంటా చేయడమే. అవి కూడా ఎలా వచ్చాయి అనేది ఇంకొక వీడియోలో పెడతాలేండి. కొంచెం మోడల్సే ట్రై చేస్తున్నాం ఒకేసారి. ఎలా అయినా సరే నేనే కదా వేసుకోవడం, సరే ట్రై చేయాలి, నేర్చుకోవాలనుకున్నాను. ఇంకా పట్టు వదలని విక్రమార్కుల్లాగా కూర్చున్నానండి. దండయాత్రలు చేస్తానే ఉందాం, ఎలా అయినా సరే సక్సెస్ మాత్రం రావాలి అని చెప్పి ఊపిరి బిగబెట్టుకొని మరీ చేస్తున్నానండి, యుద్ధం చేసినట్టుగా.
యుద్ధమే అనుకోండి, అసలు నాకు అలాగే అనిపిస్తుంది. పూర్తిగా నేను సక్సెస్ అవ్వాలి దీంతో ఎట్టయినా సరే అని అనుకున్నాను. ఒక వరకు పర్వాలేదు, బాగానే వచ్చాయి అనిపించింది. మా పిల్ల ఎలా ఏమంటుందో ఏమో తెలియదు కానీ మొత్తానికి నా కష్టం అయితే ఇది ఇలా వచ్చింది డ్రెస్సు. ఎలా నేనైతే బాగానే ఉందా అనిపిస్తుంది. మీకు ఈ డ్రెస్సు నేను కుట్టింది బాగుందా, నేను బాగానే కుట్టేనా ఏందనేది నాకు కామెంట్లో చెప్పండి. నా మొదటి ప్రయత్నం ఇది, లెహంగాను, ఇది ప్రిన్సెస్ కట్టు. సరే, నేను బాగా కుట్టానో లేదో మీరు కూడా ఒకసారి చెప్పండి. నాకు కూడా కొంచెం పుషప్ ఇచ్చినట్టు ఉంటుంది, ఇంకొంచెం ఉత్సాహంగా ఇంకా చాలా కుడతానికి ట్రై చేస్తాను. మీ కామెంట్ కోసం వెయిట్ చేస్తూ ఉంటానండి. మీ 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 కామెంటే నాకు బ్లెస్సింగ్స్ అనుకుంటా. సరే, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.